మార్కెట్ మీద పూర్తిగా అవగాహన ఉంటేనే మనం ఇక్కడ ఏమైనా పర్చేజ్ చేయగలం, లేకపోతే అన్ని అన్నిటిలో మోసమే ఉంటుంది. ఇప్పుడు సండే వచ్చిందంటే నాన్ వెజ్, నాన్ వెజ్లు అంటే ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ ఇవన్నీ కూడా ఒరిజినల్ అనేది ఏది చెప్పలేము. మనకి చూడడానికి ఒరిజినల్ లాగా కనిపిస్తాయి, బట్ అవి నమ్మలేము అన్నమాట. ఫిష్ తీసుకుంటే ఆక్సిజన్ ఈ సిలిండర్లు పెట్టి ఆ సిలిండర్ల ద్వారా ఆక్సిజన్ అందిస్తూ అవి అవి అమ్ముతారు. ఒరిజినల్ నీళ్ళలో పెట్టరు, ఇవి చనిపోతాయని చెప్పి ఆక్సిజన్ పెడతారు. అలాగే ఇక కోళ్ళు, నాటుకోళ్ళు అంటే చూడడానికి అన్ని నాటుకోళ్ళలాగానే కనిపిస్తాయి, బట్ నాటుకోళ్ళు ఇక్కడ దాదాపు నైంటీ పర్సెంట్ మోసమే. అంటే ఎంత రద్దీగా ఉందో. మనం తర్వాత లోపలికి ఫిష్ మార్కెట్కి వెళ్దాం. ఫిష్ మార్కెట్లో మా ఫ్రెండ్స్ పైన ఉన్నారు ఇక్కడ. వాళ్ళతో వెళ్తే వీడియో కవర్ చేయడం లేట్ అవుతుందని చెప్పి వాళ్ళని పిలవలేదు. వాళ్ళు రద్దీ రద్దీగా ఉంది మార్కెట్ అయితే, ఎవరు బిజీలో వాళ్ళు ఉండిపోతున్నారు. ఇక్కడ వెజిటబుల్ మార్కెట్ ఇక్కడ ఉంటుంది, ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ ఉంటుంది, ఫిష్ మార్కెట్ ఇక్కడ ఉంటుంది. ఫిష్ మార్కెట్ లోపలికి వెళ్దాం. ఫిష్ మార్కెట్ అయితే మరి ఇవన్నీ ఫ్రూట్ మార్కెట్ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. మనం ఫిష్ మార్కెట్కి వెళ్తే ఫిష్ మార్కెట్లో నుంచి అక్కడ అక్కడ ఇంకా రద్దీగా ఉంటుంది. ఫిష్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఉదయం ఐదు ఐదు గంటలకే స్టార్ట్ అవుద్ది అనమాట మార్కెట్. ఐదు గంటలకే హడావుడిగా కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మామిడికాయలు ఆల్రెడీ సీజన్ దాటిపోయింది. ప్రాన్స్,
చెప్పు. నాలుగు యాభై,
ఇది ఫిష్ మార్కెట్. లోపలికి వెళ్దాం.
వాళ్ళే కౌంటర్ చేస్తాం.
ఏం కావాలా? ఏమున్నాయి అక్కడ? एक కిలో డేఢ్ సో. అదే రొయ్యలు ఉంటాయి, పార్లు ఉంటాయి.
అవేం చేపలమ్మా అవి?
ఈ సముద్రం చేపలు నాన్న, పార్లు ఎత్తినట్టుంది పో.
కాన పర్లా కానగంతలే
పార్లు అయ్యి మొయ్యి చేపలు కనగంతలు కాదు.
కానగంత వంజరాలు.
ఏమో మనకు తెలియదు. అమ్మాయి బయటికి వెళ్ళి పది నిమిషాలు లోపలికి వచ్చి నుంచో బయట వాళ్ళని అడుగుతావు నీకేం కావాలి. ఓ చేప తీన్సోనా? ఏ ఏ కిలో వన్ ఫిఫ్టీ. పెద్దయ్యమ్మా, పెద్ద పెద్ద
ఇక కోళ్ళు, కోళ్ళ వ్యాపారం ఇక్కడ మామూలుగా ఉండదు. ఇంకా ఇవన్నీ ఇవే కోళ్ళు అన్నమాట. వీటిలో నాటుకోళ్ళు ఏవో తెలియదు, గిరిజా కోళ్ళు ఏవో తెలియదు.
నేను అంటుంది ఏరానా ఏరానా ఒక ఆయన వచ్చాడులేండి, పాత ఆయన కొత్త ఆయన వచ్చాడులేండి, అందుకని రెండు కోళ్ళు వేయమంటారా?
ఇది ఫిష్ మార్కెట్ అంతా హడావుడిగా ఉంది.